నమస్తే, welcome to off the record. నేను శివాని. ఎన్నికల ఓటమి ప్రభావంతో నిరాశకు గురైన క్యాడర్లో సరికొత్త జోష్ నింపేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి రెడీ అవుతున్నారా? పార్టీ బలోపేతంపై ఫోకస్ పెట్టారా? తాజా పరిణామాలు చూస్తుంటే అవుననే అనిపిస్తుంది. ఒకవైపు నేతల ఫిరాయింపులు, కేసులు, అరెస్టులతో అధికార పార్టీ అష్టదిగ్బంధనం చేసేందుకు చేస్తున్న ప్రయత్నాలకు చెక్ పట్టే రీతిలో పార్టీ శ్రేణులు ఎక్కడా ఏ స్థాయిలోనూ అయోమయానికి గురి కాకుండా ఫుల్ క్లారిటీతో ముందుకెళ్లే సన్నాహాలు చేస్తున్నట్లుగా టాక్ వినిపిస్తుంది.
పార్టీకి పూర్వ వైభవం తెచ్చేలా కార్యకర్తలు ఉత్సాహాన్ని తెచ్చేందుకు పార్టీ నేతలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి తరహాలో జనంతో మమేకమయ్యేలా స్కెచ్ వేస్తున్నారు. నియోజకవర్గ నేతలు ప్రత్యేకంగా కలిసేలా ఏర్పాటు చేస్తున్నారు. గత ఎన్నికల సమయంలో తాను చేసిన పొరపాట్లను సరిదిద్దుకునే ప్రయత్నాలకు శ్రీకారం చుడుతున్నారట. రాజకీయాల్లో ప్రయోగాలు మంచిది కాదని జగన్ డిసైడ్ అయ్యారు. సీనియర్ నేతల అవసరం ఆయనకు గుర్తుకొచ్చినట్టుంది. అందుకే ఇటీవల వైసీపీ ముఖ్య నేతల సమావేశంలోనూ జగన్ తన మనసులో అభిప్రాయాలను కుండబద్దలు కొట్టినట్టు తెలిపారట. కొన్ని తప్పులు జరిగినట్టు ఒప్పుకున్న జగన్ వాటిని మార్చుకునేందుకు తనకు అవకాశం ఉందని, అయితే అదే సమయంలో మీలో కొందరు నిర్ణయాలు మార్చుకోవాలని జగన్ సూచించినట్టు టాక్. వైసీపీ గత ఎన్నికల సమయంలో తీసుకున్న నిర్ణయాల్లో ప్రధానంగా వారసుల అంశం చర్చకొచ్చినట్టు టాక్. గత ఎన్నికల్లో నియోజకవర్గాలు సిట్టింగ్లను ఇష్టం వచ్చినట్టు మార్చారు. తన ఫోటో ఉంటే చాలని ఎవరిని నిలబెట్టినా గెలుపు గ్యారంటీ అని భావించారు. అందుకే అనేక మందిని ఎడాపెడా మార్చేశారు. మరోవైపు సీనియర్ నేతలు పోటీలో ఉండబోనని చెప్పినా జగన్ పెద్దగా పట్టించుకోలేదు. అయితే కొందరిని మాత్రం వైఎస్ జగన్ అప్పట్లో అడ్డుకున్నారు. ఉత్తరాంధ్రలో బలమైన నేతలు, సీనియర్ లీడర్లుగా ఉన్న బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావులు పోటీకి విముఖత చూపారు. తమ వారసులను బరిలోకి దింపాలని ప్రయత్నించినా అప్పట్లో జగన్ అంగీకరించలేదు. అయితే కొందరి విషయంలో మాత్రం వైఎస్ జగన్ తలొగ్గారు. వీరిలో సీనియర్ నేత మాజీ మంత్రి పేర్ని నాని ఒకరు. మచిలీపట్నం నుంచి 2019లో ఎన్నికల్లో గెలిచిన పేర్ని నానికి తన కేబినెట్లో చోటు కల్పించారు. అంచనాకు తగ్గట్టే వైసీపీకి తలలో నాలుకలా మారిన పేర్ని నాని బలంగా ప్రజల్లోకి వెళ్తుండటంతో జగన్ అమితంగా పేర్ని నానిని ఇష్టపడ్డారంటారు. అలాంటి పేర్ని నాని తన కుమారుడు పేర్ని కిట్టుకు 2024 ఎన్నికల్లో టికెట్ ఇవ్వాలని, తాను రాజకీయాల నుంచి రిటైర్ అవుతానని ప్రకటించారు. పేర్ని నాని నిర్ణయాన్ని అంగీకరించడానికి ససేమిరా అన్న జగన్ తర్వాత పేర్ని నాని గట్టిగా ఒత్తిడి చేయడంతో అంగీకరించారు. అయితే ఎన్నికల్లో పేర్ని కిట్టు ఓటమి పాలయ్యారు. ఎన్నికల ఫలితాల తర్వాత చేపట్టిన ప్రక్షాళన చర్యల భాగంగా ఇటీవలే పేర్ని నానిని జిల్లా పార్టీ అధ్యక్షుడిగా తిరిగి నియమించారు. అంటే రాజకీయాలకు దూరం కావద్దని 2029 ఎన్నికలకు పేర్ని నాని రంగం సిద్ధం చేసుకోవాలని జగన్ చెప్పకనే చెప్పినట్టు అయిందంటున్నారు. ఇక ఉమ్మడి చిత్తూరు జిల్లా చంద్రగిరిలోనూ అంతే జరిగింది. నాటి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన రాజకీయ వారసుడిగా కుమారుడు మోహిత్ రెడ్డిని ప్రకటించారు. పార్టీ క్యాడర్తో మోహిత్ రెడ్డి నిరంతరం మమేకమయ్యేలా ప్రోత్సహించారు. తన పార్టీలో క్రియాశీలకంగా ఉంటానని తన కుమారుడు మోహిత్ రెడ్డికి చంద్రగిరి టికెట్ ఇవ్వాలన్నారు. కానీ మోహిత్ రెడ్డి గత ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. తర్వాత అనుకోని పరిస్థితుల్లో చెవిరెడ్డిని ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దింపారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. దీంతో చెవిరెడ్డిని ప్రస్తుతం చంద్రగిరి బాధ్యతలు చూసుకోమని జగన్ అన్నట్టు తెలిసిందే. అధినేత సూచనల మేరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరికి పరిమితమయ్యారు.
ఇక తిరుపతి నియోజకవర్గంలో భూమన కరుణాకర్ రెడ్డి వారసుడు అభినయ్ రెడ్డిని జగన్ మొన్నటి ఎన్నికల్లో రంగంలోకి దించారు. కానీ అభినయ్ రెడ్డి ఓటమి పాలయ్యారు. భూమన కరుణాకర్ రెడ్డి రాజకీయాన్ని అభినయ్ రెడ్డి అందుకోలేకపోయారన్న విషయాన్ని గమనించి తిరిగి యాక్టివ్ కావాలని భూమనకు సూచించినట్టు టాక్ వినిపిస్తుంది. తిరుపతి జిల్లా బాధ్యతలను భూమన కరుణాకర్ రెడ్డికి ఇచ్చారు. అందుకే ఇటీవల భూమన కరుణాకర్ రెడ్డి తిరిగి పాలిటిక్స్ లో యాక్టివ్ గా కనబడుతున్నారంటున్నారు. మొత్తం మీద తండ్రుల రాజకీయ వారసత్వాన్ని వేగంగా అందిపుచ్చుకోవడంలో విఫలమైన వారసులను జగన్ ప్రస్తుతానికి పక్కన పెట్టాలని నిర్ణయించినట్టు పొలిటికల్ సర్కిల్లో ప్రచారం జరుగుతుంది. వారసుల సేవలను పార్టీ యూత్ వింగ్ ఉపయోగించుకోవాలని జగన్ భావిస్తున్నారనేది తాడేపల్లి ప్యాలెస్ టాక్.